మీరు అవే అని ఒక సంస్థ స్థాపించారు రెండు వేల ఆరు ఏడు ప్రాంతంలో, two thousand five two thousand ఫైవ్లో అవే అని ప్రారంభించారు.
Two thousand five
అవే అనే సంస్థ ఆ రోజు ఉన్న పరిస్థితులను బట్టి, అంటే ఫ్యాక్షనిజానికి అవినీతికి వ్యతిరేకంగా మీరు అవే స్థాపించారు. మీ లక్ష్యాలు సాధించారా?
సాధించారంటే కొన్ని కొన్ని సందర్భాల్లో అంటే కొంత ఒక సాధనంగా ఉపయోగపడ్డాము అనేటువంటి ఆత్మతృప్తి అయితే కలిగింది. ఎందుకంటే ఆ రోజు అనంతపురం జిల్లాలో వ్యక్తుల మధ్య ఉన్నటువంటి ఆ రాగద్వేషాలు కావచ్చు, లేదా విద్వేషం కావచ్చు, ఆ పగ ఇలాంటి ప్రతీకారాలన్నీ కావచ్చు, ఆ రెండు కుటుంబాలు వచ్చి అది ఒక రాజకీయ పార్టీకి వచ్చి తర్వాత అది ఒక సమాజంలో మా జిల్లాలోనే ఒక కొన్ని వర్గాలకి ఆధిపత్యం కోసం జరిగినటువంటి, అంటే హత్యకు ప్రతి హత్య, దాడులకు ప్రతి దాడి, ఈ విధంగా జరిగి ఆ రోజు బ్రతుకు జీవుడు అనే ఇతర ప్రాంతాలకి ఎక్కడైనా వలసపోదాం అనేటువంటి పరిస్థితి వచ్చింది. అంటే ఈ యొక్క హింసాత్మక సంఘటనలో సంబంధం లేని వాళ్ళు కూడా దాంట్లో సమిధయ్యే పరిస్థితి వచ్చింది. ఉదాహరణ, ఒక చోట ఒక బాంబు వెళ్తుంది. ఆ బాంబుకి ఆ శత్రువుని ప్రత్యర్థి మీద దాడి చేసేకపోతే అది ప్రత్యర్థి టార్గెట్తో పాటు అక్కడ పక్కన ఎవరో ఒకడ సామాన్యులు కూడా రోడ్ల మీద పోయేవాళ్ళు, లేకపోతే ఏదో విద్యార్థి ఎవడన్నా ఇంటర్వ్యూకి వచ్చి కాఫీ తాగేవాడు, అట్లా పబ్లిక్ ప్రదేశాల్లో బాంబు పేలుళ్ళు జరిగినప్పుడు చాలామంది ఆ నిస్ఫోటం వల్ల చనిపోయిన వాళ్ళు ఉన్నారు.
సామాన్యులు కూడా.
మా కదిరిలో ఒక బట్టల వ్యాపారి రోడ్లో పెట్టుకుంటే ఒక వ్యక్తి మీద కక్షతో ఆ ఫ్యాక్షన్ వల్ల ఇంకొకరు పోయి దాడి చేస్తే ఆ పారిపోతే బాంబెల్లో అతను నేషకిష్టప్ప అనేది చనిపోతాడు.
అవును,
అంటే ఈ విధంగా సమాజం మీద ప్రభావం పడుతూ ఉంది అనే ఉద్దేశం ఉన్నప్పుడు నరమేధం జరిగింది అనంతపూర్లో. అప్పుడు నేను ఆనాడు YSR, అంటే ఆ రోజు కాంగ్రెస్ పార్టీలో YSRAJASHAKER REDDY గారు ముఖ్యమంత్రి.
కాంగ్రెస్ పార్టీ. అవును,
ఆలోచించాం అనంతపూర్లో కూడా ఈ ప్రతీకార జ్వాలలు, అంటే నువ్వు మా వాళ్ళని చంపా, నేను మీ వాళ్ళని చంపుతాను, లేదు నువ్వు నువ్వు మా మీద దాడి చేసావు అనేటువంటి, నువ్వు ఉంటే నిన్ను అంతమొందిస్తే తప్ప మా భవిష్యత్తు మనుగడ లేదనేటువంటి రకరకాల కారణాల వల్ల ఆ రోజు నరమేధం జరిగేది. అప్పుడు ఆలోచించాం. నేను ప్రెస్ క్లబ్లో ఒక సమావేశం ఏర్పాటు చేస్తే మల్లా సుబ్బమ్మ గారు ఆనాడు మరి కొంతమంది జర్నలిస్టులు, రవిప్రకాష్ అందరూ కలిసి కూర్చున్నప్పుడు ఇది చాలా నరమేధం జరుగుతుందని అంటే ఒకటి ముద్దు మూమెంట్ తీసుకొని వస్తే బాగుంటుంది కదా అని. అప్పుడు సరే అని చెప్పి క్రిస్టల్ గార్డెన్స్లో ఒక డిబేట్ సదస్సు పెడదామని అన్ని పక్ష పక్షాలను పిలిచాం. సురవరం సుధాకర్ రెడ్డి గారు వచ్చారు, జయప్రకాష్ నారాయణ గారు వచ్చారు, కొండా లక్ష్మణ్ బాబూజీ, హనుమంతరావు గారు, హోమ్ మినిస్టర్ జానారెడ్డి గారు, ఫైనాన్స్ మినిస్టర్ రోశయ్య గారు అంతా. ముఖ్యమంత్రి గారిని ఆహ్వానించాం, రాజశేఖర రెడ్డి గారిని, మీరు వస్తే బాగుంటుంది, నాకు ఆయన కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి సాన్నిహిత్యం వల్ల పోయి అడిగితే నేను రాలేను, ఏదో వేరే పరిస్థితి, వేరే ప్రీ ఆక్యుపైడ్ ప్రోగ్రామ్ ఉంది, హోమ్ మినిస్టర్ పంపుతా అన్నాడు. సరే పంపండి అన్నా. అప్పుడు ఆ రోజు ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని కూడా పిలిచాను, ఆయన ఎందుకో రాలేకపోయాడు.
ఆ రోజు పెద్ద ఎత్తున మార్నింగ్ టు ఈవినింగ్ డిబేట్ జరిగింది. ఆ డిబేట్ జరిగినప్పుడు రకరకాల ఆలోచనలు, రకరకాల విమర్శలు, రకరకాల అస్త్రాలు బయటకు వచ్చాయి. ఆ తరుణంలో ఉదయం పత్రికల్లో పతాక శీర్షికలు వచ్చాయి, రాయలసీమ వాళ్ళంతా దౌర్జన్యం చేస్తున్నారు అనేటువంటి దాంట్లో రాశారు. ఎవరెవరు కోణంలో ఎవరెవరు ఆలోచన ప్రకారం. రాజశేఖర రెడ్డి గారు ఒక జర్నలిస్టు నాకు తెలిసిన అతను ఉంటే ఫోన్ చేసి ప్రభాకర్ చౌదరి గారు, ప్రభాకర్ చౌదరి ఉన్నాడు పిలిపించంటే నెక్స్ట్ డే పిలిపించాడు, పోయాను. ఎందుకంటే ఫంక్షన్ అయిపోయింది, నెక్స్ట్ డే అక్కడే ఉన్నాం కాబట్టి.
Next day ఓకే.
ఆయన ఇంట్లో పిలిపించిన తర్వాత భుజం మీద చేసుకుని పక్క తీసుకెళ్ళాడు. నువ్వు రాయలసీమ వాళ్ళంతా దౌర్జన్య పరులను చిత్రీకరించడం కరెక్టా అన్నాడు. అన్నా నేను రాయలసీమ వాడినే కదా అన్న అని వెంటనే తెలుగుదేశం పార్టీలో ఏదైనా రవి దౌర్జన్యాలు ఉన్నప్పుడు కూడా తప్పన్నాను, నేను కూడా ఎక్కడ కొన్ని విషయాల్లో తప్పును తప్పు అన్నాం, కొన్ని ఈ నర మీద ఉంది అని అంటే అప్పుడు రిలీజ్ అయ్యి నేను చెప్పా, అనంతపురంలో అన్యం పుణ్యం ఎరిగిన వాళ్ళంతా బలైపోతున్నారు, కొన్ని వర్గాల మీద దాడులు జరుగుతున్నాయి, అది దానివల్ల ముఖ్యమంత్రిగా మీకు మాయన మచ్చ, అది కరెక్ట్ కాదని ఎవరు చెప్పినారు ఆయనకి డైరెక్ట్ చెప్పాను. రెండు నిమిషాలు ఆలోచించి వెంటనే లేదు మంచి ఎస్పీని వేస్తామన్న తర్వాత అప్పుడు స్టీఫెన్ రవీంద్ర గారిని వేశారు. అట్లా ధైర్యంగా చెప్పేటువంటి అవకాశం ఆ రోజు నాకు వచ్చింది. దానివల్ల రాజశేఖర్ గారు ఎందుకు ఆ సదస్సు పెట్టాను కాబట్టి.
రాజశేఖర రెడ్డి గారి దగ్గర. అవును.
తర్వాత కొంత స్టీఫెన్ రవీంద్ర వచ్చాడు, కంట్రోల్ కొంత ఒక రకాల కొన్ని రకాలుగా నిర్ణయాలు కూడా తీసుకున్నారు. అప్పటికి ఇంకా పొలిటికల్ పార్టీస్లో కూడా వచ్చింది ఇదంతా అన్యాయం అక్రమం అనేటువంటి ఇట్లా రకరకాలుగా ప్రయత్నాలు చేశాం.